Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.
Irrigation engineers and dam safety engineers తో ఈరోజు సందర్శించడం జరిగింది.
logo కిందికి దించవయ్యా. కింద
ఇక్కడ ఆ రివిట్మెంట్ మనకి one meter one meter and depth one point five meter కిందికి వెళ్ళింది. అది ఇమీడియట్ గా సరిచేయడం జరిగింది.
కొద్ది కిందికి దించు వంశీ.
రేపు పొద్దున్న అంటే ఎటువంటి ఇబ్బంది లేకుండా, బట్ పర్మనెంట్ గా ఎటువంటి సొల్యూషన్ తీసుకురావాలి అన్నది సేఫ్టీ ఇంజనీర్స్ ద్వారా పూర్తి నివేదిక తీసుకొని అది ప్రభుత్వానికి నివేదించి తక్షణమే వీటికి చర్యలు తీసుకోవడం అన్నది జరుగుతుంది.
మేడం గారి ఫేస్ అన్న కనపడాలనా లేదా?
సంబంధించిన రక్షణాత్మకమైన వ్యూహాల కోసం ఉన్నటువంటి ప్రత్యేక విభాగము, దానికి అదే ఉన్నాను. తర్వాత హైడ్రాలజీ అండ్ నిర్మాణానికి కూడా సెంట్రల్ డిజైన్స్ ఆర్గనైజేషన్ కూడా చీఫ్ ఇంజనీర్గా మూడు విభాగాలు నిర్వహిస్తున్నాను. రాత్రి మనం మినిస్టర్ గారు, తర్వాత అడ్వైజర్ వెంకటేశ్వరరావు గారు నార్త్ కోస్ట్లో టూర్ వెళ్ళారు. వెళ్ళినప్పుడు నేను వేరే విషయం మీద ఫోన్ చేస్తే వారు ఆందోళన పడుతూ, సీఎం గారు ఇట్లా ఆందోళన పడుతున్నారు ఇక్కడ, ఆయన గురించి నేను కూడా అక్కడ సరిగ్గా మనకి ప్రాపర్ ఫీడ్బ్యాక్ లేదు అని చెప్పేసి చెప్పడం జరిగింది. చెప్పంగానే నేను వెళ్తాను సార్ అని చెప్పేసి అప్పుడు మధ్యాహ్నం టూ ఓ క్లాక్కి బయలుదేరి రాత్రి కల్లా పన్నెండు గంటల కల్లా రావడం జరిగింది. So it is our duty, we are doing. ఈ మనకి we are specialist in this kind of ఇవి ఇవి చాలా వస్తూ ఉంటాయి. వీటి గురించి మనం పెద్దగా ఆందోళన పడక్కర్లేదు. ఇది ఏంటంటే వాటర్ వాటర్ ఉన్నప్పుడు మనకి ఒక ఎలా పోల్చొచ్చు అంటే, ఒక వెసల్లో మనం నీరు లేవనుకోండి, దానికి ఉన్నటువంటి చిల్లులు కానీ మీకు కనపడదు. ఒక టైర్లో గాలి పెట్టలేదనుకోండి, దానికి ఉన్నటువంటి కన్నాలు మీకు కనపడవు. అలాగే ఒక డ్యాంలో కూడా నీళ్లు పెట్టినప్పుడే దానిలో ఎక్కడన్నా చమరింపు కానీ అవి రావడం సహజమే. దాన్ని మనం ఏ విధంగా తగ్గించుకుని దాన్ని స్ట్రెంథన్ చేసుకుని వంద సంవత్సరాల పాటు ఉండేలా చేయడమే ఈ డ్యామ్ సేఫ్టీ అనేది. ఇది భారతదేశంలో ఇప్పుడు సెంట్రల్ గవర్నమెంట్ కూడా Dam Safety Act twenty twenty one అనేది పాస్ చేసింది. దీన్ని బట్టి ఎవరు కూడా, ఏ ఇంజనీర్ కూడా they should not neglect the duty and protect the dam. If any dam under whose supervision the dam is there, అది ఫెయిల్ అయితే కనుక వాళ్ళకి rigorous imprisonment of two years ఉంటుంది. కాబట్టి ఇది అంత తేలిక విషయం కాదు. అది మన సీఎం గారు కూడా చాలా ఆందోళన పడింది కూడా. వాళ్ళు ఏంటంటే ఇప్పుడు ఇదివరకులా కాదు, సెంట్రల్ గవర్నమెంట్ ఏజెన్సీస్ అన్నీ కూడా ఎక్కడైనా డ్యామ్ ఇన్సిడెంట్ వస్తే కనుక వచ్చేస్తారు. కాబట్టి ఇక్కడ ఇది తప్పకుండా మనము తగ్గించవచ్చు. దీన్ని ఏ విధంగా చేయాలి అనే దానికి ప్రణాళికలు వేయడానికి మాత్రమే నేను వచ్చాను. ఇది వచ్చి నేను ఒక ఈ ఈ డ్యామ్ మనకి వాటర్ వల్ల ప్రస్తుతం ఏమీ ప్రమాదం లేదు. దీన్ని రాబోయే ఒక నెల రోజుల్లోనే నేను పూర్తిగా అరెస్ట్ చేసి దీన్ని పూర్తిగా hundred percent zero out output వచ్చేలాగా మేము చేయగలము, చేస్తాం కూడా.